ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు విజ్ఞప్తి. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు Tirupati లోని ఐదు ప్రదేశాలలో పార్కింగ్ సదుపాయం కల్పించారు. ద్విచక్ర వాహనములు, ఫోర్ వీలర్స్ను ఈ పార్కింగ్ ప్రదేశాలలో భక్తులు తమ వాహనాలను పార్కింగ్ చేసి తిరుమల యాత్రను చేపట్టవచ్చు. Tirupati లోని అలిపిరి లింక్ బస్టాండ్, ఇస్కాన్ రోడ్డులోని వినాయక్ నగర్ క్వార్టర్స్ క్రీడా మైదానం, నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ మైదానం, భారతీయ విద్యాభవన్ ప్రాంతాలలో పార్కింగ్ సదుపాయం కల్పించడం జరిగింది. జూ పార్క్ రోడ్డులోని దేవ్లోక్ వద్ద టూరిస్ట్ బస్సులు, టెంపో ట్రావెలర్స్ కోసం ప్రత్యేకంగా పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఆయా పార్కింగ్ ప్రదేశాల నుండి భక్తులు ప్రజా రవాణా వ్యవస్థ ద్వారా తిరుమల చేరుకునే సౌకర్యాన్ని కల్పించింది. ఈ ఐదు పార్కింగ్ ప్రదేశాలలో భక్తులకు భోజన వసతి, టాయిలెట్ సౌకర్యం, విశ్రాంతి కోసం వసతి, విద్యుత్ సౌకర్యం, భద్రతా ఏర్పాట్లు, public address system, may I help you కేంద్రాలు అందుబాటులో ఉంటాయి. సూచిక బోర్డుల ద్వారా ఆయా పార్కింగ్ ప్రదేశాలకు చేరుకున్న భక్తులు అక్కడ ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ల ద్వారా వారు ఎక్కడికి వెళ్లాలన్నా వెళ్లే అవకాశం ఉంటుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులు ఈ సౌకర్యాలను వినియోగించుకుని శ్రీవారి బ్రహ్మోత్సవాలను కనులారా తిలకించాలని విజ్ఞప్తి చేస్తోంది. ఓం నమో వెంకటేశాయ.